దేవుని యందు నిరీక్షణ ఉంచి ఆయనను స్తుతించు నా ప్రాణమా. దేవుని యందు నిరీక్ష ఉంచండి, ఆయనే అందరికీ ప్రాణమై ఉన్నాడు. అయితే మనుషులు దారి తప్పుతున్నారు. దేవుడు దారిని చూపిస్తూ ఉన్నాడు నిత్యము కూడా. మనుషులు మాత్రం దారి తప్పిపోతూ ఉన్నారు. అంటే మనుషులందరూ దారి తప్పట్లేదు, ప్రతి మనిషి కూడా ఏదో ఒక విషయము దారి తప్పుతూ ఉన్నారు అనే విషయం మనం గుర్తించుదాం. కానీ కొంతమంది అయితే అనేక విషయాల్లో దారి తప్పి సమాజానికి ఆటంకంగా ఉన్నారు. కనుకనే దేవుడు ఒక పాట రాయించాడు. దారి తప్పిపోతున్నావా విశ్వాసీ, నీ తీరమేదో గమనించావా విశ్వాసీ. ఈ లోకం ముళ్ళ బాట, విశ్రాంతి లేని చోట, యేసుని జీవపు బాట సాగిపో ఆయన వెంట. యేసులో నీవుంటావా విశ్వాసీ, లోకం విడిచి రానంటావా విశ్వాసీ. ఓడలో నల్ల కాకి చూడ పంపె లోకానికి, చూడ చూడ లోకం రుచి ఓడ మర్చిపోయెను కాకి. కాకిలా నీవుంటావా విశ్వాసీ, పావురం వలె మళ్ళొస్తావా విశ్వాసీ. దారి తప్పిపోతున్నావా విశ్వాసీ, నీ తీరమేదో గమనించావా విశ్వాసీ. ఓడలో ఉన్నవాడు యేసు నీకు తోడుంటాడు, ఆశ్రయంగా నీకుంటాడు, ఆశలన్నీ తీరుస్తాడు. యేసుతో నీవుంటావా విశ్వాసీ, లోకం విడిచి రానంటావా విశ్వాసీ. యేసుతో నీవుంటావా ఓ మనిషి, లోకం విడిచి రానంటావా ఓ మనిషి. దారి తప్పిపోకమ్మా విశ్వాసీ, దారిలో ముళ్ళున్నాయి విశ్వాసీ. నీ తీరమీద గమనించావా విశ్వాసీ.